Home minister so home minister Vangalapudi Anitha గారు ఎక్కడ చూడండి, రాయపట్నంలో సుపరిపాలనలో తొలి అడుగు పర్యటన చేశారు. తొలి అడుగు ఈ పర్యటనలో భాగంగా మరి వచ్చినటువంటి ప్రధానమైనటువంటి విషయం మీ అందరికీ ఇప్పుడు చాలామందికి తెలుసు. మొన్న రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఏంటి అంటే, త్వరలోనే నిరుద్యోగ భృతి అనేది మేము ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. మీ అందరికీ తెలుసు. కానీ అది ఈ ఏడాదిలో ఈ ఏడాదిలో అంటే డిసెంబర్ లోపల ఖచ్చితంగా అయితే కనుక మేము అన్ని శాఖల నుంచి అన్ని రకాలుగా డేటా మేము సేకరించుకుంటున్నాం. సో ఖచ్చితంగానే ఈ సంవత్సరం ఈ ఏడాదిలోనే మీకు ఈ ఏడాది అంటే మేబీ నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు కూడా రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు అయి ఉండొచ్చు బహుశా. అదేనా ఏడాది అంటే ఎకనామిక్ ఏ అక్కడ ఆర్థిక సంవత్సరమా అదేం చెప్పలేదు. కానీ ఏడాది అంటే రాజకీయ పరంగా కానీ రెండు ఫైనాన్షియల్గా కూడా మనం ఆలోచన చేస్తూ రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు కూడా అవకాశం ఉంది. సో ఏది ఏమైనా ఏడాదిలో నిరుద్యోగ భృతి. కానీ నిరుద్యోగ క్యాలెండర్ గురించి అయితే ఎక్కడ ప్రస్తావన రాల. నిరుద్యోగ క్యాలెండర్ గురించి అయితే కనుక మనకి జాబ్ క్యాలెండర్ గురించి ప్రస్తావన రాలేదు. కానీ ఏమొచ్చింది, నిరుద్యోగ భృతి గురించి వచ్చింది. నిన్న మాట్లాడుతూ కూడా త్వరలో నిరుద్యోగ భృతి అమలు, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు. ఆల్రెడీ ఈ ఉచిత బస్సు గురించి, ఉచిత మహిళలకు ఆ బస్సు ప్రయాణం గురించి కూడా చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి వర్యులు ఒక క్లారిటీగా కూడా చెప్పడం జరిగింది. పల్లె వెలుగులో, పల్లె వెలుగు అంటే దాని అర్థమే ఉంది, పల్లె వెలుగు. పల్లె వెలుగులండి ఆ జిల్లా నుంచి జిల్లా వరకే, అర్థమైందా? ఆయా జిల్లాలలోనే తిరిగేదాన్ని మనం పల్లె వెలుగులో అంటాం. సో పల్లె వెలుగులోనికి మనకి ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం అనేది సౌకర్యం కల్పించాము మహిళలకి అని చాలా స్పష్టంగా అయితే కనుక చెప్పడం జరిగింది. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా దీన్ని కూడా మీరు ఆలోచన చేసుకోండి, అవునా కాదా, వాస్తవమా కాదా అన్నది ప్రతి ఒక్కరూ మీరు ఆలోచన చేయండి. ఓకే, ఇక చూడండి, ఉచిత మహిళలకు ఆ తర్వాత జరిగేటువంటిది ఇవన్నీ ఓకే. అంటే ఆగస్టు పదిహేను నుంచి కూడా ఏం జరుగుతుంది అయితే మనకి రాష్ట్రంలో కొత్త పథకం సూపర్ సిక్స్లో మరొక పథకం, అలాగే సూపర్ సిక్స్లో మరొక పథకమైనటువంటి నిరుద్యోగ భృతి కూడా సో ఫైనల్గా అయితే అమలయ్యే అవకాశం ఎక్కువ కనబడతా ఉంది. దానికి సంబంధించి కూడా రీసెంట్గా కూడా చెప్పడం కొన్ని కొన్ని ఆదాయం వచ్చే మార్గాలు కానీ దానికి సంబంధించి కొన్ని కొన్ని మార్గదర్శకాలు అంట, మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. ఒకసారి మీరు చూడండి, అర్థమైందా? అది ఇక్కడ త్వరలో ప్రభుత్వం నిరుద్యోగులకు భృతి అందజేస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత గారు అన్నారు. ఇక్కడ రామవరం చూడండి, రాయవరం మండలం రామాయపట్నం గ్రామంలో ఆదివారం నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు వివరించారు. ఆగస్టు పదిహేనున తేదీ నుంచి కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రారంభం. త్వరలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అందజేస్తామని, ఓకే, అలాగే రాష్ట్రంలో త్వరలో నిరుద్యోగ భృతి అమలు చేస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత గారు అన్నారు. ఇక్కడ ఆదివారం నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్ని కష్టాలున్నా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని తెలిపారు. సంతోష్, మనం దాన్ని స్వాగతించాలి. ఇక ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రా ప్రారంభం అవుతుందని, త్వరలోనే నిరుద్యోగ భృతి అమలు చేస్తామని పేర్కొన్నారు. పార్టీలతో సంబంధం లేకుండా అర్హత ఉన్న వారందరికీ సంక్షేమ పథకాలు ఇస్తామని తెలిపారు. వైసీపీ హయాంలో అన్ని వ్యవస్థలు నాశనం చేశారని హయాంలో అన్ని వ్యవస్థలను నాశనం చేశారని మండిపడ్డారు. జగన్ హయాంలో ఏపీ ఎంతో నష్టపోయిందని విమర్శించారు. ఇప్పుడు ఎన్నికలు లేవని ప్రజలు యోగక్షేమాలు తెలుసుకోవడానికి తాను రామాయపట్నం నుంచి వచ్చానని తెలిపారు. రామాయపట్నం గ్రామంలో టీడీపీ కార్యాలయాన్ని ప్రారంభించి పార్టీ జెండా ఆవిష్కరించారు. సో ఇది ఒకటి. ఇక డిఎస్సికి ప్రాథమిక కీ ఆల్రెడీ వచ్చింది, ఫైనల్కి నేను కొంత మీకు అభ్యర్థులు అడుగుతున్నారు కదా అని చాలా విషయాలను అయితే కనుక మీకు స్పష్టంగా నిగూఢంగా అవన్నీ చేసుకుంటా చక్కగా వచ్చానండి. సార్ మీరు ఆలోచన చేసుకోండి, చూడండి మిత్రులారు, ఓకేనా? ఇరవై ఐదు ఇక్కడ చాలామంది అభ్యర్థులకి అర్థం అవ్వాలి, ఓకే, అభ్యర్థులందరికీ కూడా అర్థం అవ్వాలి. ఇరవై ఐదున డిఎస్సి తుదికి విడుదల చేస్తామని డిఎస్సి కన్వీనర్ గారు జూలై ఇరవై ఐదున చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఇక్కడ మీరు ఆలోచన చేసుకోండి, వచ్చినట్టు లేకుండా మీ అందరికీ వచ్చి తెలుసు, అవునా? మెగా డిఎస్సి తేదీకి ఈ నెల ఇరవై ఐదున విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు చెప్పారు. మెగా డిఎస్సిలో భాగంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు జూన్లో పరీక్షలు నిర్వహించారు. ఈ క్రమంలో వివిధ పరీక్షలకు సంబంధించిన ప్రైమరీకితో పాటు రెస్పాన్స్ షీట్లు విడుదల చేసిన సంగతి తెలిసింది. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం మెగా డిఎస్సిపై మరో కీలక ప్రకటన చేసింది. ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాలను పరిష్కరించాక సబ్జెక్టుల వారీగా తుదికీని విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు చెప్పారు. ఈ తరుణంలో తుదికీకి ఈ నెల ఇరవై ఐదున విడుదల చేస్తామని నిర్ణయించారు. ఈ క్రమంలో ఆగస్టు ఇరవై ఐదో తేదీ నాటికి ఎంపిక ప్రక్రియ ఆగస్టు అదేనండి ఆగస్టు ఇరవై ఐదు నాటికి ఆ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ పూర్తి చేయడానికి ఏర్పాట్లు చేస్తుందని. అయితే అభ్యర్థులు one is to one ratio, అయ్యా one is to one ratio జాగ్రత్త గుర్తెట్టుకోండి. ఇక ఫైనల్ అయిపోయింది మీకు. నార్మలైజేషన్ అయిన తర్వాత ర్యాంకులు ఇచ్చేస్తారా, ర్యాంకుల ఆధారంగా one is to one, one is to two కూడా లేదు, స్పష్టంగా వచ్చేసింది. అవునా? One is to one ratio, one is to one నిష్పత్తులు ఎంపిక చేస్తారు. అందుబాటులో ఉన్న ప్రతి పోస్టు ఎంపికైన అభ్యర్థులు విద్యార్హతలు నేటివిటీ నేటివిటీ సర్టిఫికెట్ ఉండాలి, రిజర్వేషన్స్ సర్టిఫికెట్లు ఉండాలి, అంటే క్యాస్ట్ సర్టిఫికెట్లు, తర్వాత ఇతర వారికి ఉన్నటువంటి విద్యార్హతలు ఏవైతే ఉన్నాయో ఆయా సర్టిఫికెట్లు అన్నీ ఉండాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి హాజరు కావాలి. అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్స్లో అవసరమైన పత్రాలు సమర్పించకపోతే, ఇదిగో అయ్యా మిత్రులారా జాగ్రత్త గుర్తెట్టుకోండి, ఇక ఇచ్చింది నేను మీకు చదివేది, నా సొంత డైలాగులు ఏం కాదు కదా. దీనికోసం మళ్ళీ నాకు ఓ ఫోన్లు, నేను చాలాసార్లు చెప్పానండి, దయచేసి మీరు ఫోన్లు చేయడం వల్ల ఉపయోగం ఏం లేదు, నేను వర్క్లో ఉంటాను కదా. సో వర్క్లో ఉన్నప్పుడు కూడా ఫోన్లు ఎందుకు, వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను చెప్తాగా, రిప్లై ఇస్తాగా. దయచేసి మిత్రులారా, చాలామంది ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకుంటారు కదా అని నేను చెబుతున్నా. అదేనా, కొంతమందికి ఎలా సమాధానాలు చెప్పాలో నాకు తెలుసు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా నేను సమాధానం అయితే కనుక చాలా స్ట్రాంగ్గానే చెప్తాను, దాంట్లో మాత్రం ఏమాత్రం సందేహం లేదు అది. సో కొంతమంది నెగిటివ్గా మాట్లాడడం, కొంతమంది రకరకాలుగా అది పెట్టేది మెసేజ్ పెట్టేటప్పుడు కామెంట్ పెట్టేటప్పుడు ఉండాలి బుద్ధి, అదేందా. అది ఇక్కడ సర్టిఫికేట్లు హాజరు కావాలి. ఒకవేళ మెరిట్ సర్టిఫికేట్లో డాక్యుమెంట్స్ వెరిఫికేషన్కి హాజరు కావాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అవసరమైన పత్రాలు అవసరమైన పత్రాలు సమర్పించకపోతే మెరిట్ జాబితాలో తదుపరి అర్హత కలిగిన వ్యక్తికి అవకాశం ఇవ్వబడుతుంది. చూడండి, అవకాశం ఇవ్వబడుతుంది. ఆగస్టు ఇరవై తేదీ నాటికి ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అధికారులు తెలిపారు. అర్థమైందండి చాలామందికి. అంటే ఆగస్టు ఇరవై ఐదు నాటికి ఇదంతా కంప్లీట్ చేయాలి, ఆగస్ట్ ఇరవై ఐదు కంప్లీట్ చేసుకోవాలి, అపాయింట్మెంట్లు ఇచ్చేయాలి, సెప్టెంబర్లో జాయిన్ చేసేసుకోవాలి అని ప్రభుత్వం అయితే కనుక ఆయా స్కూల్స్ కూడా వీళ్ళని పంపించేసేటువంటి అవకాశం వెసులుబాటు కూడా ప్రభుత్వం ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అయితే చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. అంటే ఇరవై ఐదు నాటికి కంప్లీట్ చేసుకోవటం, అపాయింట్మెంట్లు కూడా ఇచ్చేసుకోవటం, సెప్టెంబర్లో పంపేయడం, ఇదే కదా ఉన్నటువంటి టార్గెట్. అంటే కాబట్టి ఆ ఎవరైతే సర్టిఫికెట్లు ఉన్నారో దయచేసి ఆ సర్టిఫికెట్లు కూడా మీరు జాగ్రత్త చేసుకోవాలని కూడా ప్రభుత్వం సూచిస్తుంది. ఒకవేళ మళ్ళీ అప్పటికప్పుడు చెప్పారు మాకు రాత్రి మెసేజ్ వచ్చింది, పొద్దున్నే రమ్మని, రేపు రమ్మని, సర్టిఫికెట్లు ఉంటాయా, క్యాస్ట్ సర్టిఫికెట్ ఉంటుందా, ఇన్కమ్ సర్టిఫికెట్ ఉంటుందా, సో ఆయా క్లియరెన్స్ సర్టిఫికేట్లు ఉంటాయా ఉండవా అని చాలామంది భయాందోళనతో రకరకాలుగా ఉంటారు. కాబట్టి ప్రభుత్వం ముందుగానే ఈ విషయాలన్నీ కూడా మీకు ఇన్ఫార్మ్ చేసింది. సో అధికార యంత్రాంగం అయితే కనుక వారి నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఇచ్చింది. మీకు ఆ మార్పులు వచ్చి సో ఖచ్చితంగా నాకు వస్తుందని నమ్మకం ఉన్నటువంటి వాళ్ళైతే కనుక మీరు సిద్ధం అవ్వండి, తప్పేం కాదు. ప్రభుత్వం చెప్పింది కాబట్టి అది మీరు సిద్ధం అవ్వండి అని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఓకేనండి.